వాసరవాణి రావమ్మ వందనములనే గొనుమమ్మ, వాణి బ్రహ్మాని వీణా పాణి భారతి అలివేని. వాసరవాణి రావమ్మ వందనములనే గొనుమమ్మ, వాణి బ్రహ్మాని వీణా పాణి భారతి అలివేని. తెల్ల తెల్ల వస్త్రము తొడిగే కన్న తల్లి రావమ్మ, కళ్ళ కపట మెరుగని భక్తుల కలలు అన్ని తీర్చమ్మా. తెల్ల తెల్ల వస్త్రము తొడిగే కన్న తల్లి రావమ్మ, కళ్ళ కపట మెరుగని భక్తుల కలలు అన్ని తీర్చమ్మా. శారదమాత రావమ్మ వేదములన్నీ నీవమ్మా, వాణి బ్రహ్మాని వీణా పాణి భారతి అలివేని. వాసరవాణి రావమ్మ వందనములనే గొనుమమ్మ, వాణి బ్రహ్మాని వీణా పాణి భారతి అలివేని. పసుపు పచ్చని మోమే పండు వెన్నెలేనమ్మా, నుదుట మెరియు నీ తిలకంబే కోటి సూర్యులేనమ్మా. పసుపు పచ్చని మోమే పండు వెన్నెలేనమ్మా, నుదుట మెరియు నీ తిలకంబే కోటి సూర్యులేనమ్మా. చేతితో వీణను పలికించే భక్తుల బాధలు భరించే వాణి బ్రహ్మాని వీణా పాణి భారతి అలివేని. వాసరవాణి రావమ్మ వందనములనే గొనుమమ్మ, వాణి బ్రహ్మాని వీణా పాణి భారతి అలివేని. కాళిదాసు కవితల్లోనా కావ్యముగా మెరిసేవు, అందానికి రూపంబైనా కమలములో నిలిచేవు. కాళిదాసు కవితల్లోనా కావ్యముగా మెరిసేవు, అందానికి రూపంబైనా కమలములో నిలిచేవు. చేతితో మాలను త్రిప్పేవు, జగములు అన్నీ కాచేవు. వాణి బ్రహ్మాని వీణా పాణి భారతి అలివేని. వాసరవాణి రావమ్మ వందనములనే గొనుమమ్మ, వాణి బ్రహ్మాని వీణా పాణి భారతి అలివేని. వాణి బ్రహ్మాని వీణా పాణి భారతి అలివేని.